అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్హమ్దులిల్లా గత రెండు సంవత్సరాల పైనుంచే జరుగుతున్నటువంటి ఫలస్తీన్ ఇజ్రాయిల్ యొక్క యుద్ధం ఆపడము కోసము ఖతర్, అదేవిధంగా అమెరికా కొన్ని ఒప్పందాలు చేసుకునే ఉద్దేశంతో కలవడం జరిగింది. సీజ్ ఫైర్, అదేవిధంగా యుద్ధ విరమణ కోసం కొన్ని ఒప్పందాలు చేసుకుంటున్నారనేటువంటి వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం, చాలా ఆనందకరమైన విషయం. ఇక్కడ విషయం యూదులు మన శత్రువులని కాదు, ముస్లింలు మన ఫ్యామిలీ అంటే మన కుటుంబీకులని కాదు. మన కుటుంబం ఇండియాలో ఉంది, పాలస్తీన్లో కాదు. కానీ విషయం ఏంటంటే ఒక సంస్థను మేము పట్టుకోవాలి, ఒక సంస్థను అంతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ మాట అడ్డు పెట్టుకొని ఇప్పుడు ఎవరైతే అక్కడ ప్రెసిడెంట్ ఉన్నాడో, ఇజ్రాయెల్ ప్రెసిడెంట్, కొన్ని వేల మంది పిల్లలను చంపేయడం ఇది అరాచకం. చేశారు వాళ్ళు తప్పు కరెక్టే, చేశారు వాళ్ళు అన్యాయం, ఓకే. ప్రతీకారం తీర్చుకోవాలంటే వాళ్ళని టార్గెట్ పెట్టి పర్సనల్గా వాళ్ళనే కొట్టచ్చు, ఎందుకంటే ఇప్పుడు అంత అప్డేట్ అయిపోయింది ప్రపంచం, ఓకేనా. కానీ ఇలా కాకుండా మా పిల్లలే, వాళ్ళ పిల్లలే మా లక్ష్యం, మేము పిల్లల్ని బ్రతకనివ్వం, ప్రతి ఫలస్తీన్ పిల్లోడిని కూడా అంతం చేస్తామని స్టేట్మెంట్లు ఇజ్రాయెల్ నుంచి వచ్చినవి ఉన్నాయి, ఎవిడెన్స్తో సహా, ఆధారాలతో సహా. అయితే ఏది ఏమైనప్పటికీ యుద్ధం ఎప్పటికైనా ప్రమాదకరమే. అది ముస్లింలు క్రైస్తవులు చేసుకున్నా, ముస్లింలు యూదులు చేసుకున్నా, ముస్లింలు హిందువులు చేసుకున్నా, ఎవరెవరు చేసుకున్నా యుద్ధం తెచ్చిపెట్టేదే ఉండదు, తుడుచుకుపోయేది తప్ప. యుద్ధం వల్ల లాభాలేం జరగవు, నష్టాలు తప్ప. ఏది ఏమైనప్పటికీ సీజ్ ఫైర్ యొక్క నిబంధనలు కొనసాగుతున్నాయి. అల్లాతో దువా, అల్లా తబారక్ తాలా ఇక్కడే కాదు రష్యా యుక్రెయిన్ యుద్ధం కూడా ఆగిపోయేలా తన దయా కరుణతో ఆ మార్గాలు తెరువుగాక. అదేవిధంగా ఎంతమంది అయితే దువాలు చేశారో వారు దువాలు కొనసాగిస్తూనే ఉండాలని మీతో నా విన్నపం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా సీజ్ ఫైర్ ఒప్పందాలు చేసుకున్నారు వీళ్ళు, నెతన్యాహు వాళ్ళు. తర్వాత మళ్ళీ గొడవలు పెట్టుకున్నారు. ఏదో ఒక రకంగా ఫలస్తీన్ని చంపాలి, ఏదో ఒక రకంగా గజాని నాశనం చేయాలి, ఏదో రకంగా ఫలస్తీన్ ప్రజలు నాశనం చేయాలి అనేదే ఈ వ్యక్తి టార్గెట్ అన్నట్టుగా ఇతని ప్రవర్తన ఉంది. కొన్ని ఇజ్రాయెల్ యొక్క లోకల్ వాళ్ళు మాట్లాడుతుంటే నేను చూశాను, ఏమని, అతను గనక యుద్ధాన్ని ఆపితే, ఆ ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ కనుక యుద్ధాన్ని ఆపితే అతని మీద ఉన్నటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో ఆ కేసుల కారణంగా అతన్ని లోపలేసేస్తారు, అందుకే ఆ యుద్ధాన్ని ఆ వంక ఈ వంక పెట్టి అలా కొనసాగిస్తున్నాడు అన్నట్టుగా కొద్దిమంది ఇజ్రాయేలీ దేశస్తులు కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. అల్లాతో దువా, ఈ జుమ్మా యొక్క బరకత్తోటి అల్లా తబారక్ తాలా ఈ యుద్ధం అంతమయ్యే భాగ్యం ప్రసాదించుగాక. అలాగే రష్యా యుక్రెయిన్ యుద్ధం కూడా ఆగిపోయే భాగ్యం ప్రసాదించుగాక. అదేవిధంగా జనవరి మొదటి వారంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో స్వయంగా నేను ఉమ్రా గ్రూప్ తీసుకెళ్తున్నాను ఇన్షాల్లా. చాలామంది అఫ్రోజ్ మీరు మక్కా వెళ్ళినప్పుడు చెప్పండి, మేము కూడా మీతో వస్తాం ఉమ్రాకి అని చెప్పి అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారి వరకు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఆ ఒక్కరు కనుక నాతో ఉమ్రాకు వచ్చిన వీడియో షేర్ చేసినందుకు అల్లా తప్పకుండా మీకు కూడా పుణ్యం ఇస్తాడు ఇన్షాల్లా. జజాకుముల్లాహ్ ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.